మెదక్ జిల్లా రామయంపేట పట్టణంలో నిజాంపేట రామయంపేట మండలాల ఆటో డ్రైవర్స్ యూనియన్ల ఆధ్వర్యంలో మా భరోసా మహాదర్ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా వారు రామయంపేటలోని ర్యాలీ నిర్వహించి అనంతరం సిద్దిపేట చౌరస్తా వద్ద రోడ్డుపై బైఠాయించి రోకో నిర్వహించారు ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లు మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం వల్ల తాము ఉపాధి కోల్పోయామని ఆటోలకు ఈఎంఐ కూడా కట్టలేని దుస్థితి నెలకొందని వారు ఆవేదన వ్యక్తం చేశారు ఈ స్కీమ్ వల్ల కొన్ని వందల మంది ఆటో డ్రైవర్ల జీవితాలు రోడ్డున పడ్డాయని తెలిపారు తెలంగాణ రాష్ట ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు ఉపాధి కల్పించి ఆర్థిక చేయూతను అందించాలని ఆటో డ్రైవర్లు డిమాండ్ చేశారు రాష్టంలో మహిళల కోసం నడుస్తున్న ఉచిత బస్సును రద్దు చేసి తమను ఆదుకోవాలంటూ ఆటో డ్రైవర్లు ప్రభుత్వాన్ని కోరారు మన అక్కడ పెట్ట ఒక్క ఇరవై సంవత్సరాలుగా ఆటోలు నమ్ముకొని బతుకుతున్నాం ఈ ఫ్రీ బస్సులు పెట్టడం వలన మాకు ఈ మూడు నాలుగు రోజుల నుంచి ఆటోలు ఫైనాన్స్లో వేసుకొని అప్పులు చేసి ఈఎంఐ కట్టలేక పదివేలు రూపాయలు ఈఎంఐ కట్టలేక స్కూల్ ఫీజులు కట్టలేక బతుకు భా మీద భారం పడుతుంది మీరు సీఎం రేవంత్ రెడ్డి గారు పురాచన చేసి ఫ్రీ బస్సు విషయంలో ఏదైనా నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాం ఈ మా భరోసా మహాధరణ చేయడం జరుగుతుంది కావున దయచేసి రేవంత్ రెడ్డి గారు మా విన్నపంలో మేము చెప్తున్నాము ఎలక్ట్రికల్ ఈ పత్రిక ద్వారా తెలియజేయడం ఏమైనా కానీ మేము మా పిల్లల బతుకులు మేము ఏదో ఈ విధంగా మేము సెకండ్ ఇయర్ డిగ్రీ చేసి కూడా ఇదే ఆటలు పంచుతున్నాము మన పరిస్థితి ఘోరంగా తయారవుతున్నది రోజు రోజుకు ఈ రోజు బరాబరి చేసి మా ఏడు రోజులైతుంది అంటే శనివారం మొదలు పెట్టగా శనివారం ఉన్నారు ఈ వారం రోజులకు మా పరిస్థితి మహా మీరు ధర్నా చేయడం జరుగుతుంది కావున ఎప్పటికైనా మేనేజర్ మేనేజర్ గారు కానీ అదే సిట్లో ఉన్న సదర్నాలు గారు కానీ ఆలోచన చేసి మా యొక్క చూపి హండ్రెడ్ పర్సెంట్గా మాకు ఏం భరోసా ఇస్తారో మా ఇవ్వగలరని మా యొక్క డ్రైవర్ల యూనియన్ తరఫున అందరి తరఫున మేము మీకు వినంపించుకుంటున్నాము అదే మా డైవర్ మిస్టేక్ మా ఆటో యూనియన్ల డ్రైవర్లకు మా డ్రైవర్లకు కలిసి మేము మహిళా ఉంచుతా ఉంచుతా ప్రయాణం బస్సులో పెట్టే కారణంగా మా యూనియన్ ఈఎంఐలు అటో ఫైనాన్సులు అన్న మేము ఎవరి రేట్ అన్న కట్టలేక పనులు కట్టలేక బాగా బాధితులు అటో పక్క పెట్టిన ఒక అమ్మ అక్క చెక్ మనం ఎక్కాంటున్నాం డైరెక్ట్ ఆమె మాకు అటో బ్రీతి ఎక్కామంటుందన్న సారు చేసుకో ప్రగతి ఉండేది మాది రూమ్కి వెళ్ళిన వాళ్ళు కట్టలేకపోతున్నాం అన్న మేము దయచేసి మా ఆటో డ్రైవర్ల గురించి తెలంగాణ ఆటోల గురించి ఆలోచించి ఈ దండమే చెప్తున్నా అన్న ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి స్థానిక దండం చెప్తున్నా మాకు దయచేసి మా డ్రైవర్ ఉద్యోగస్తానికి ఆలోచించ మాకు కింద కిన్నీలే కూడా డ్రైవర్ రోడ్లమే బా మాది జీవనాభివృద్ధి జీవనాభివృద్ధి అన్న మేము ఫైలన్స్ కట్టలేకపోతున్నాం అన్న ఈఎంఐ కూడా కట్టలేకపోతున్నాం అన్న దయచేసి మేము ఆలోచించా అన్న పిల్లల స్కూల్ ఫీజు కట్టలేకపోతున్నాం సరైన సమయం లేకుండా అయిపోతుంది అన్న ఈ రెండు నెలల వరకు ఇంత బాధ అవుతున్నాం దయచేసి ఆలోచించి మా గురించి డైవర్ల గురించి ఆలోచించి మరి నీ కృతజ్ఞత చెప్తున్నాం